హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన.
మరి ఎవరి మదర్ థెరిస్సా? భారతరత్న వచ్చిందా? చివరి రోజుల్లో ఏం జరిగింది? మదర్ థెరిస్సా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్రపంచంలో గొప్ప వ్యక్తులలో మదర్ థెరిస్సా ఒకరు. మరి ఈమె ప్రపంచంలో శాంతికి, సేవకు ప్రతిగా నిలిచిన మదర్ థెరిస్సా 1910 ఆగస్టు 27న, అనగా నేడు. ఆమె పూర్తి పేరు, మొదటి పేరు చూసుకున్నట్లయితే ఆగ్నాస్ గోంగ్సా బోజా హియు. 12 ఏళ్ల వయసులోనే దేవుని ప్రేమను ప్రచారం చేయాలనే భావనతో 8 ఏళ్లలోనే ఒక మిషనరీ సంస్థలో చేరారు. క్రైస్తవ సన్యాసిగా 1931 మే 24న భారతదేశంలో అడుగుపెట్టారు. మరి 1931-48 మధ్యకాలంలో కోల్కతాలోని సెయింట్ మేరీ పాఠశాలలో పనిచేస్తుండగా ఈ దరిద్ర నారాయణుని బాధను ఆమెను కదిలించాయి. 1948లో కోల్కతాలో మురికివాడలో కటిక దరిద్రులను సేవలకు 1950 అక్టోబర్ 7న వాటికన్లోని పెద్దల అనుమతితో సొంత సంస్థ the missionary of charity స్థాపించారు. ఎవరి ఆదరణ నోచుకొని రోగులు, అనాథుల్ని అక్కున చేర్చుకొని తన సేవను ప్రారంభించారు. 1965లో తన సంస్థ ఆరవ పోప్ పాల్ గుర్తించారు. ఆమె సేవలు పేదల జీవితాల్లో వెలుగునివ్వడంతో పాటు దేశ విదేశాల్లో గుర్తింపు పొందాయి. దేశ విదేశాల్లో ఆ సంస్థ శాఖలు విస్తరించి విశ్వ సేవలో ఆమె తరించారు. భారతదేశం ఆమెను భారతరత్నతో గౌరవించింది. ప్రార్థించే పేదల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే ఆ మాటలు ఆ మనిషిలోని దైవత్వాన్ని సాక్షాత్కరింపచేశాయి. 1950 అక్టోబర్ 7న ప్రారంభమైన మిషనరీ ఆఫ్ చారిటీ సంస్థను ఆమె మానవీయతకు ఒక చిహ్నంగా చేస్తే 1979లో ఒక నోబెల్ బహుమతి వచ్చింది. ఆమె స్వీకరించిన ఈ బహుమతుల గుర్తింపు తెచ్చింది. 1997 సెప్టెంబర్ 5న ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆమె వర్ధంతిని ఇంటర్నేషనల్ డే ఆఫ్ చారిటీగా పాటిస్తారు. ఈ విధంగా నోబెల్ బహుమతితో పాటు భారతరత్న కూడా వచ్చింది. మరి భారతరత్న వచ్చిన మహిళలు చూసుకున్నట్లయితే ఇందిరాగాంధీ, మదర్ తెరిసా, తర్వాత అరుణ అసఫ్ అలీ, తర్వాత ఎంఎస్ సుబ్బలక్ష్మి, తర్వాత లతా మంగేష్కర్. ఈ మహిళలతో పాటు మదర్ తెరిసాకు కూడా నోబెల్ బహుమతి రావడం జరిగింది. ఇది మదర్ తెరిసా యొక్క జయంతి సందర్భంగా ఆమె జీవిత గాథలు. Thank you.